జయశంకర్ భూపాలపల్లి జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో పెగడపల్లి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాలలో మెగా medical camp నిర్వహించారు. ఈ మెగా మెడికల్ క్యాంపులో హైదరాబాద్ యశోద హాస్పిటల్ మలక్పేటకు చెందిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ల వైద్య బృందం, అదేవిధంగా భూపాలపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారితో డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బంది ఈ మెగా మెడికల్ క్యాంపులో పాల్గొని రోగులకు ఉచితంగా వైద్య సేవలు అందించారు. అవసరమైన వారికి అక్కడికక్కడే వైద్య పరీక్షలు నిర్వహించి రోగులకు ఉచితంగా మందుల పంపిణీ చేశారు. కాగా అడవి ముత్తారం, పలిమెల, భూపాలపల్లి మండలాలకు చెందిన మారుమూల అటవీ గ్రామ ప్రజలు ఈ వైద్య శిబిరానికి వచ్చి సేవలను వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో SP Kiran Khare, cotton DSP Rammohan Reddy, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు. అనంతరం భూపాలపల్లి జిల్లా red cross society chairman doctor Kiran ఆధ్వర్యంలో దుప్పట్లు, బోళ్ల కిట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ కిరణ్ ఖారేతో పాటు సొసైటీ ఉపాధ్యక్షులు డాక్టర్ కిరణ్ పాల్గొన్నారు.
పెగడపల్లి గ్రామంలో అడవిముద్ర మండల్లో ఈ భూపాలపల్లి పోలీస్ నుంచి మెగా health camp ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో అరౌండ్ 1000+ మెంబర్స్ ఇక్కడ హెల్త్ చెకప్ కోసం, సూపర్ స్పెషాలిటీ హెల్త్ చెకప్ కోసం ఇది వచ్చారు. సో ఇది హెల్త్ చెకప్ చేయడానికి హైదరాబాద్ నుంచి యశోద హాస్పిటల్ నుంచి మెడికల్ టీం ఇక్కడ వచ్చడం జరిగింది. దాంట్లో మొత్తం గైనకాలజిస్ట్ ఉన్నారు, ఆర్థోపెడిషియన్ ఉన్నారు, తర్వాత రిమైనింగ్ కూడా కార్డియాలజిస్ట్ అయినా స్పెషలిస్ట్ కూడా ఉన్నారు. సో అరౌండ్ 30 మెంబర్స్కి ఇక్కడ డాక్టర్ టీం ఇక్కడ వచ్చడం జరిగింది. తర్వాత లోకల్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి కూడా డిఎంహెచ్ఓ అండ్ their staffs, ఈ పిహెచ్ఎస్సి స్టాఫ్ కూడా ఇక్కడ వచ్చడం జరిగింది. సో బేసికలీ ఈ అడవిముత్తరంలో చాలా సక్సెస్ఫుల్గా ఇక్కడ పోలీస్ health camp మేము చేస్తున్నాము. తర్వాత ఇంకా బేసికలీ ఏదైనా ఎక్సెప్ట్ హెల్త్ కూడా రిమైనింగ్ కూడా ఇది అవేర్నెస్ మెజర్ చేయడానికి కూడా కల్చరల్ ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టడం జరిగింది. తర్వాత మెడికల్ అసోసియేషన్, తర్వాత డాక్టర్స్ టీమ్ నుంచి కూడా ఇక్కడ బ్లాంకెట్స్, యూటెన్సిల్స్ అది ఇవ్వడం జరిగింది. స్పెసిఫిక్లీ ఈ health camp ఈ గుత్తిగా కమ్యూనిటీ ఉంటుంది, ఆ పైన చాలా ఫోకస్ మేము చేస్తున్నాము. తర్వాత ఇది రిమోటెస్ట్ విలేజెస్ ఏదైనా ఉంటే ఇక్కడ ముక్నూరు విలేజెస్, పాలిమెల ఏరియా, అడవిముత్తరం ఏరియాలో కూడా మేము ఫోకస్ చేస్తున్నాము. సో I హోప్కి అందరూ ఇక్కడ ఈరోజు ఈ ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఒక సక్సెస్ఫుల్గా పోలీస్ మెగా health camp ఇక్కడ ఆర్గనైజ్ చేస్తారు.
పెగడపల్లిలో పోలీసు వారి ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా health camp చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో గతంలో 6-7 సార్లు ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరిగింది పోలీసు వారి ఆధ్వర్యంలో, భూపాలపల్లి ఐఎంఏ డాక్టర్స్ తరపున కానీ వేరే ఈసారి సార్ వాళ్ళు వినూత్నంగా ఏంటంటే super speciality mega health camp conduct చేయాలన్న ఉద్దేశంతో యశోద వారి సహకారంతో సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇక్కడ ఇస్తూ వాళ్ళందరికీ ఈసీజీ కానీ లేదంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ కొన్ని సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ వీళ్ళందరికీ మారుమూల గ్రామంలో ఉన్న పేద ప్రజలకి వీళ్ళందరికీ అందే విధంగా చేశారు. సో దీంట్లో ఇది మెగా హెల్త్ క్యాంప్ని అందరూ ముందుగా వచ్చి అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుండడం సంతోషకరంగా అనిపిస్తుంది.
మారుమూల ప్రాంతమైనటువంటి మన పెగడపల్లి గ్రామంలో నిజంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో మరి యశోద హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మన medical camp జరపడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. మరి నిజానికి కూడా పోలీస్ శాఖను నేను మండల పరిషత్ తరఫున అభినందిస్తున్నాను. మరి అలాగే మన మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మన జిల్లా నుంచి డిఎంఎన్హెచ్ గారు మరియు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి డాక్టర్లందరూ కూడా మరి రాష్ట్రం మన యశోద హాస్పిటల్ నుంచి వచ్చిన డాక్టర్స్ అందరికీ సహకరిస్తూ మరి మెడిసిన్ కూడా మన డిఎంఎన్హెచ్ఓ గారి నుంచి మెడిసిన్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. మరి మారుమూల ప్రాంతమైన కాబట్టి అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతారు పేద ప్రజలు. ఇక్కడ అసలే డబ్బులు ఉండవు వాళ్ళకు. మరి వాళ్ళందరికీ కూడా ఇక్కడ నిన్నటి నుంచి మేము మండల పరిషత్ తరఫున అందరి పంచాయతీ కార్యదర్శులకు అందరికీ ఊర్లలో టామ్ టామ్ వేయించి మరి ఎక్కువ శాతం హాజరు కావాలని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది మండల పరిషత్ తరఫున. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మనకు మారుమూల ప్రాంతంలో మెడిసిన్ ఫెసిలిటీ కొరకు మరి అప్పుడప్పుడు ఇట్లా క్యాంప్స్ పెట్టాలని చెప్పి ఒక అవగాహనకు రావడం జరిగింది. మరి పోలీస్ శాఖ వారు ఇప్పుడు ప్రస్తుతం ఏర్పాటు చేశారు. తర్వాత కూడా మళ్ళీ ఒకసారి డిఎంఎన్హెచ్ఓ గారితో మాట్లాడి <clears throat> మన మండల పరిషత్ తరఫున కూడా మేము మళ్ళీ నెలకోసారన్నా కనీసం ఒక క్యాంపు పెట్టించి ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మండల ప్రజా పరిషత్ తరఫున తెలియజేస్తున్నాను.
మహాముత్తారం మండలంలోని పెగడపల్లి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలో ఆశ్రమ పాఠశాలలో ఈరోజు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా medical camp నిర్వహించినందుకు భూపాలపల్లి ఎస్పీ గారికి మరియు భూపాలపల్లి పోలీస్ శాఖ అధికారులకు మరియు డిఎంహెచ్ఓ గారికి మరియు యశోద యాజమాన్యానికి మహాముత్తార్ పలిమెల మారుమూల ప్రాంతంలో ప్రజల తరపున ప్రత్యేక పోలీస్ శాఖ అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ మారుమూల ప్రాంతంలో వైద్యం అందని పరిస్థితిలో ఉన్న పేదోళ్లకు ప్రతి ఒక్కరికి ఈ వైద్యం అందించినందుకు వారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు పోలీస్ శాఖకు మరి ప్రత్యేకంగా విజ్ఞప్తి, ఈ మారుమూల ప్రాంతమైన పలిమెల మహాముత్తారం మండల ప్రజలకు ప్రతి నెలకు లేదా 2-3 నెలలకు ఒకసారైనా మెడికల్ క్యాంప్ పెట్టి ప్రతి ఒక్క పేదోడికి వైద్యం అందించాలని పోలీస్ శాఖ అధికారులకు మరియు ఎస్పీ గారికి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.